బావ చూడండి ఎంత హుషారున్నాడో.
హుషారు హుషారులో పావుషారు
హుషారా పావుషారుకు పెట్టినావు కదా, ఐదు వందలు ఐదు వందలు పెట్టినావు కదా.
కేజీ రొయ్యలే.
ఏ అవే అవి
మళ్ళీ కేజీ రొయ్యలు మళ్ళీ ఇవి అంటే ఏందనుకున్నా, మళ్ళీ ఎట్లా కనిపిస్తున్నాయి కేజీ రొయ్యలు చూడు, మొత్తం పొట్టు తీసేసి ఇట్లా అయిపోయింది. ఎప్పుడైనా నిన్న అవే రొయ్య
మరి నీళ్ళు ఉన్నాయి దాంట్లో ఎందుకు?
ఐస్ ఐస్
ఐస్ చేపలు ఎప్పుడు అవి కదా
నైట్ నైట్ రొయ్యలు ఎప్పుడైనా ఇంకా ఒక రోజు రెండు రోజులే ఎవరికైనా ఫ్రెష్ దొరకవు. దొరకాలంటే సముద్రం ఒడ్డున ఉండాలి, లేకపోతే పెంపుడు చెర్లకి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం మీద శైలు ఎప్పటి నుంచో అడుగుతున్న కోరిక నెరవేరింది అనమాట. అరే వీడు పెద్దది అట్లే వేసుకొచ్చిండు,
తినికి వస్తాను కదా,
ఇంతేగా
తోకరాడికి వస్తారు కదా,
గుంజుతారా? ఇగో
వేడొచ్చింది తొక్కుసి వచ్చింది.
ఏయ్ ఇగో ఇగో చూడు
అంత లేదు ఆడ,
అనే ఇప్పుడు ఎట్లా అంటావే, పోయి నేర్చుకోవాలంటావా పని?
నీకు రాదు, నేర్చుకోవాలి. తెదవ కానీ పల్లీలు ఉడుకుతున్నాయి తొందరగా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి రొయ్యలు అయితే క్లీన్ చేసి, అమ్మ దీని మీద ఇంకా పొట్టు ఉంది
నేను చెప్తున్నా అప్పుడే చెప్పినా కానీ నీకు తినికి వస్తలేదని.
అని నేను రొయ్యలు ఎప్పుడు చేయలేదే, చేపలు అని చెప్పి చేస్తా. ఓకే ఇదిగో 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 ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే ఒక కే కేజీ రొయ్యలు తీసుకురామని చెప్పిన, కేజీలో మొత్తం క్లీన్ చేస్తే ఒక ఫోర్ హండ్రెడ్ వచ్చిందో లేకపోతే తక్కువనే three fifty to four hundred వచ్చినట్టుంది. ఇది అనమాట. శైలు ఎప్పటి నుంచో రొయ్యలు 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 అని మొత్తుకొని మొత్తుకొని ఉన్నది. ఇవాళ రొయ్యల కళ సాకారం అయిందనమాట. శైలు బా ఇంకా స్టార్ట్ చేద్దాం బా, కడుగుతా బా.
కడగవా?
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా రొయ్యలను ఈ రకంగా రెడీ చేసేసినాము. ఓకేనా. ఈ రొయ్యలతో ఏం చేయబోతున్నామంటే ఇప్పుడు కర్రీ చేసేస్తుంది శైలు. First Time అనమాట మా ఇంట్లో రొయ్యల కర్రీ. శైలు నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అడుగుతుంది, బావా రొయ్యలు తీసుకురా, బావా రొయ్యలు తీసుకురా అని చెప్పేసి. కానీ వాటి కాస్ట్కి వాటి క్వాంటిటీకి భయపడి నేను తీసుకురాలేదు.
ఇప్పుడు వచ్చింది రొయ్యల కర్రీ.
కాస్ట్ క్వాంటిటీ అని ఎందుకనంటే కాస్ట్ టూ ఇప్పుడు మనోడు తెచ్చినోడు అటు ఇటుగా ఒక ఫైవ్ ట్వంటీ అన్నాడు కేజీ. ఫైవ్ ట్వంటీ కేజీలో అవి ఎంత ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చినాయో అంతే, ఇంకా ఎక్కువేం రాలేదు. అంత తక్కువ అంత కాస్ట్ అవసరం అని చెప్పేసి వీలైనంత వరకు నేను బోటి లేదంటే గాన ఇటు చేపలు ఎక్కువ దొరికితే చేపలు, పండగకైతే ఏదైనా పండగ అయితే మటన్ తీసుకొచ్చేవాడిని, దాదాపుగా బోటి చేపలతోనే సర్దేసేవాడిని. ఇవాళ మాత్రం
కారం
రొయ్యలు. పండు చిన్నపండు. ఇంకో విషయం ఏంటంటే
పోతుంది,
పండు దూరం రా. మా శైలు ఈ రొయ్యల కూరను బయట పొయ్యి వేడి చేయబోతుంది. నేను తీస్తున్నావు చిన్న తల్లి రారా, ఒరే రారా, వచ్చేసింది మా పండుగడు.
తీసుకోవే.
మా పండుగ మా శైలు ఈరోజు బయట కట్టెలపై పెట్టి చేయబోతుంది అనమాట రొయ్యల కూర. ఎట్లా చేస్తో చూద్దాం. శైలు కొన్ని వీడియోలు కూడా చూడే, ఎందుకంటే First Time చేస్తున్నావు కదా దెబ్బ పడిగానని అని చెప్పిన, సరే బా అని చెప్పేసి వీడియోలు కూడా చూసింది. కడగంగానే అరే వద్దురా అబ్బాయి కదా అచ్చుతండా. ఇదిగోండి కడగంగానే కొన్ని వీడియోల్లో ఎక్కువ వరకు పసుపు కలిపి పెట్టాను అని చెప్పిందంట. మేమైతే ఉప్పేసి కడిగేసి తర్వాత పసుపు కలిపి పెట్టేసినాము. శైలు అయితే ఇప్పుడు అన్నీ కట్ చేసుకుంటుంది. అక్కడ అన్నీ తీసుకుపోయినా సామాన్ అంతా తీసుకుపోలేదా?
పల్లీలు ఉడకబెట్టిన అంతే.
ఓకే ఓకే. ఇంకో విషయం ఏంటంటే చెప్పినావా?
చెప్పిన.
Very good. మా పండుగ నా మీద ఆగుతలేడు, జారిపోతున్నాడు జర్ర జర్ర జర్ర. అబ్బో మా శైలు వంటకి బయటనే పెట్టేసింది. పల్లీలు ఉడక ఉడికినాయి కదా అవి, బయట ఇక్కడ తీసుకురావు కదా.
ఉడికినా ఇంకొంచెం మెత్త ఉడితే బాగుంటాయి అనేసి.
మరి మెత్త పప్పు పప్పు చేసావు కనుక కొంపదీసి. శైలు ఎప్పుడో ఊరు నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చింది ఆ పల్లీలని, ఇప్పుడు ఉడకబెడుతుంది. అన్ని కూర వేయడానికి అని చెప్పేసి అన్ని ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చేసింది. పప్పు కారం, పప్పు అంటున్నా, పసుపు కారం జీలకర్ర ఆవాలు, ఇది టమాటాలు కరివేపాకు కొత్తిమీర అన్నట్టు అన్నీ తీసుకొచ్చేసింది. అటు సైడ్ చూడండి, ఆ గిన్నెకి మట్టి అది పొగ అంటుతుంది కదా, మసి, ఆ మసి పోవడానికి అని చెప్పేసి చుట్టూ మట్టి రాస్తుంది అనమాట. కొన్ని వాటర్ వేసి బురదలాగా వేసి మట్టి చుట్టూ రాస్తే పొయ్యి మీద పెట్టిన తర్వాత గిన్నెకి తొందర పోతుంది అనమాట మట్టి. చాలామంది ఇదే పని చేస్తారనమాట. కొందరు మట్టి రాస్తారు, కొందరు బురద రాస్తారు, కొందరు కొందరు ఏమో నూనెమో నూనె అది సర్ఫ్, బట్టలకు రుద్దే సర్ఫ్ ఉంటుంది కదా, అవి రాస్తారనమాట. కర్రీ స్టార్ట్ చేయబోతుంది శైలు ఇప్పుడు. తీసేయి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా మా కిచెన్ రూమ్ని ఈ రకంగా సెట్ చేసేసిన. ఇదిగోండి ఇక్కడ లైట్ పెట్టేసిన, ఫోకస్ లైట్. ఈ లైట్ ఇంతకుముందు బావ దగ్గర ఉన్నది, నాకు వీడియో చేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి బావకు చెప్పి తీసుకొని వచ్చేసిన. ఇవి ఈ లైట్తో అటు నేను థర్డ్ వీడియో అనుకుంటా ఇది తీయడము. ఏం చేస్తున్నావే? పల్లీలు ఉడికలేమంటే ఉడికినా ఉడికినా టెస్ట్ చేస్తున్నా. అదే నా తలకాయ కూరనా?
అయ్యా టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగున్నాయి.
తలకాయ కూర అనుకుంటున్నావా? ఇక్కడ పెట్టు. అమ్మయ్యా ఇక్కడ పెట్టేసింది అబ్బయ్యా.
అబ్బయ్యా
పండు మన లాగితావారా మెల్లగా పల్లీలని.
పప్పు ఇక్కడ గుంజుకోరు, ఇక్కడ గుంజుకో పప్పు.
మొత్తమే అయితే ఇంకా పొగలు వస్తున్నాయి, ఇప్పుడే దించింది శైలు మొత్తం మీద. రొయ్యలు రెడీ ఇక్కడ ఉన్నాయి, వంట చేసే సామాన్ అంతా రెడీగా పెట్టుకున్నది. కానీ స్టార్టింగ్ okay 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 okay.
గోకాడాలు వేసుకుంటే మంచి వీడియో ఇంకా బాగుంటుంది.
ఇదిగోండి గిన్నెకి మొత్తం మట్టి రుద్దేసి పెట్టేసింది.
ఒకటి నీకు ఒకటి పండు కనుక దాని ఆ చెట్టు చూస్తుంది నాకు పెడతా వీడియో డాడీకి పెడుతుంది.
ఓకే చిన్నగా చించు, ఏ చూపించు. ఇదిగోండి మా పండుగానికి ఈ రకంగా రెడీ చేస్తుంది. అబ్బో కనిపించినామా? కానీ స్టార్ట్ చేయి ఇంకా నువ్వు కిచెన్. నీ కిచెన్ రూమ్ మస్తుంది శైలు, ఒక్క పందికొక లేదు, ఒక్క బొక్క లేదు, ఇంత మట్టి లేదు.
అదే స్టైల్.
శైలు వంట చేయడం స్టార్ట్ చేసింది. మేము పక్కన కూర్చొని చూడాలి కదా, చూడకపోతే మాకు మనశ్శాంతి ఉండదు. ఏమైంది, నూనె ఇటేదా? ఇదిగోటి పరుపు ఇటు సైడ్ ఉంది కవరు. ఈ కవర్ అక్కడ లాక్కపోతాం ఇప్పుడు. పండు పట్టుకోరా, గట్టిగా పట్టుకోరా కవర్ని, గట్టిగా పట్టుకోరా. ఒరేయ్ ఒరేయ్ నువ్వే లాగుతున్నావా, నువ్వే లాగుతున్నావా రా పండు? చిన్న తల్లి, సరే చిన్న తల్లిగా, ఇదిగో నేను లాగుతున్నా కాలుతున్నా. అమ్మయ్యా అమ్మయ్యా పండు సూపర్ ఉంది గారు. ఇప్పుడు మనం కోసం చూద్దాం పారా. ఇంకా మమ్మీ కూర చేస్తుంటుంది. ఫోన్ వస్తుందిరా పండు, నేను పోయేస్తా తొందరా. ఆ శైలు మొత్తం మీద ఘాటు లేపింది, రొయ్య వేసి కలిపేస్తుంది. సూపర్ సూపర్ అన్నీ వేసేసింది అనమాట. ఎల్లిపాయలు, అదే ఉల్లిగడ్డలు, టమాటాలు ఇంకొన్ని ఉన్నాయి.
టమాటాలు వేయలే.
కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసింది. వేసేసిన కొత్తిమీర సైడ్కి ఉంది కదా, ఆల్మోస్ట్ ఇంకా రెడీ చేసేస్తుంది. ఇంకా అన్నీ ఉన్నాయి, మసాలాలు కూడా సైడ్కి పెట్టేసింది. కంచేసేసి నేను మా పండుగాడు ఏదో సాపేసుకొని కూర్చున్నాము. మా పండుగాడు ఏదో సైంటిస్ట్ లాగా ప్రయోగం చేస్తున్నాడు, ఏదో చిన్నది ఏదో కనిపించింది. ఏది దొరుకుతాయి చక్క నోట్లకైనా, ఏది దొరుకుతాయి చక్క నోట్లకైనా చెప్పు. పండు పండు ఆగురా, కెమెరా స్టాండ్కి పెట్టేస్తా, ఆగురా ఆగురా పండు, కెమెరా స్టాండ్కి పెట్టేస్తా, అట్లే కూర్చొని చూసుకుంటూ ఉండాలి నువ్వు.
నాట్లో
స్టాండ్ సెట్ చేసిన ఇక్కడ కొద్దిగా అయితే నా మొబైల్ గోవింద్ అవుతుండే,
ఏమైంది?
చిటిక్కన జారింది కానీ పట్టేసిన. దారా అబ్బో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుందంట చూడండి.
ఆహా,
రారా పండు, అమ్మయ్యా మమ్మీ దగ్గరికి పోదా. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, అవన్నీ వేసేసిన తర్వాత వెళ్ళు. ఒక్క నిమిషం ఆగురా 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 ఆగురా. మా పండుగ వినడం అనమాట మాట. ఏదైనా చేయాలని డిసైడ్ అయితే అయిపోయి ఇంకా అవి మళ్ళా తొక్కలే దొరికింది. చిన్నది ఎట్లా పట్టుకుంటుంది చూడు, లేదు అది చూడు, చిన్న కొత్తిమీర తొక్క పడ్డదాడా, దొరకదురా నీకు, అది చిన్న ఉంది.
బావా చెప్పినా పండు
ఆగురా. ఫైనల్గా మా పండుగాడు ఏడ్చిండు బాగా, అందుకని చెప్పి శైలు పాలిచ్చి కొద్ది అన్నం తినిపించి పడుకోబెట్టేసింది. అంత రెడీ చేసేసింది, పరుపులు వేసి దొంతర కట్టి పడుకోబెట్టేసింది. ఇక్కడ మాత్రం మాకు తినడానికి మాత్రం రెడీ చేస్తుంది శైలు.
చూస్తా షాక్ అయిపోయి
కర్రీ కూడా రెడీ చేసేసింది. షాక్ అయిపోతున్నా షాక్. రొయ్యలు మొత్తం లోపల మొత్తం ఉడికేసినాయి. శైలు తద్దినక తగ్గదికా నిజంగా శైలు మొత్తం మీద ఎప్పుడు చేయని కర్రీ చేసేసింది నాన్ వెజ్లోనా, రొయ్యల కర్రీ.
స్మెల్ సూపర్ వస్తుంది బావా.
శైలు ఒక రెండు నిమిషాలు ఆగి కొంచెం మాట్లాడదాం ఈ వీడియోలో.
ఇంకా మాట్లాడదా?
అలాగే చేస్తావా?
చల్లగా అవుతుంది కదా.
సరే. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మొత్తం మీద ఇవాళ రొయ్యల కూర అయితే రెడీ చేసేసిన శైలు. ఈ రొయ్యల కూర రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీకు చిన్నగా చెప్పాలి, శైలు కూడా చెప్పలేదు, ఇప్పుడే మీకు చెప్పేటప్పుడే శైలికి చెప్తున్నా. శైలు నిన్న చేపలకి వెళ్ళాం కదా,
ఏం కానీ కరం చేసినావు
ఇగో ఈ చేపలు దొరికినాయి,
మట్టలు మళ్ళీ తీసుకొచ్చింటేనే
కొర్రమాటలే అమ్ముదామని చెప్పేసి అమ్మేసాం.
ఆ మట్టలు దొరకవు, కింద అంటే దొరకవు అవి.
ఐదు ఐదు మట్టలు దొరికినాయి. ఫోటోలు ఎట్లా దిగినా చూడు
మంచి మంచి మట్టలు ఉన్నాయి.
చూసా. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద నిన్న చేపలకి వెళ్ళాము, నేను ఇంకో అబ్బాయి అంజని అంజి అని అంటారు.
అంత అంత పెద్ద ఉంది తీసుకురారా
పెద్ద పెద్ద దొరికినాయి, ఒక ఐదు దొరికినాయి. వాటిని అమ్మేసే అంజి అని చెప్పిన, అంటే ఆ అబ్బాయి అమ్మేసిండు. అమ్మేసిన తర్వాత అన్న డబ్బులు తీసుకురావాలన్నా ఎట్లా అని అన్నాడు. నేనేమని చెప్పిన అంటే డబ్బులు ఏమొద్దు, శైలు రొయ్యలు తీసుకురావంటుంది, రొయ్యలు తీసుకురా అని చెప్పేసిన. శైలికి ఫోటోలు చేయిస్తున్నా, ఇదిగోండి మీకు కూడా చేస్తాడు కొత్త ఫోటోలు తీయడము చూపిస్తా మీకు తర్వాత స్క్రీన్ మీద యాడ్ చేస్తా చూడండి. అంటే ఏమైందంటే రొయ్యలు అమ్మేసిన తర్వాత డబ్బులు వచ్చినాయి, డబ్బులను తీసుకొస్తున్నా అని అన్నాడు. డ చేపలు అమ్మేసిన తర్వాత డబ్బులు వచ్చినాయి, డబ్బులను తీసుకొస్తున్నా అన్న తీసుకొస్తున్నా అన్నాడు.
రొయ్యలుగా చేపలు
వద్దు రొయ్యలు తీసుకురా అని చెప్పిన, శైలికి చెప్తే రొయ్యలు తీసుకురామని చెప్పింది. ఇంకో విషయం ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఇదిగో లెక్క పెట్టు.
ఒకటి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
హలో ఇచ్చేసిన, వెళ్ళిపోయిండు, అప్పుడే వచ్చిండు, ఇచ్చేసిన. ఒక ఐదు నిమిషాలు అవుతుంటే తీసుకొని వెళ్ళిపోయిండు.
వెయ్యి యాభై యాభై.
ఒక వెయ్యి ఓకే. ఇదిగోండి నిన్న చేపలకి వెళ్తే ఈ రొయ్యలతో పాటు ఒక వెయ్యి యాభై రూపాయలు వచ్చాయి అనమాట మా ఇంటికి. ఓకేనా? అట్లా పట్టుకొచ్చిన చేపలు. అర్థమైందా శైలు? ఏమన్నది అంటే శైలు చేపలకు పోతే ఇంకా చేపలు పోయినా కాబట్టి వస్తాయా పైసలు వస్తాయా, ఏం చేసినవే నిన్న చేపలు కూడా తీసుకురా కూడా అని చెప్పేసి అరిచింది. అర్థమైందా ఏం చేసిందో?
పర్సులకైనా వస్తాయి పట్టు పాపకి అది ఫ్రేమ్ చేపిద్దాం మీ ప పైసలతోటి.
ఓకేనా? ఓకే. మొత్తం మీద అయితే డబ్బులు రొయ్యలు రెండు వచ్చినాయి నిన్న చేపలకి వెళ్తే. ఓకేనా? మీ దగ్గర షేర్ చేసుకుందామని చెప్పి చేసుకుంటున్నా. ఈ రొట్టెలు నిన్న శైలు చేసింది.
చేసంటే వద్దన్నాడు ఇంకా అందుకోసం.
ఇప్పుడు చేతంటే లేట్ అయిపోయింది. చూసాను కదా ఫ్రెండ్స్, ఇప్పటిదాకా పాప బాగా ఏడ్చింది. పాపను చూసుకొని తర్వాత గుడ్డలు ఉడకబెట్టింది, కూర చేయడము, అన్నం చేయడము అంతా అంటే ఇంకా కొంచెం ఇబ్బందిగా టైం ఉంటే చేసిన ఏం కాకపోగాని మొత్తమే అయితే శైలు ఈరోజు రొయ్యల కూర చేసింది.
శైలు ఎప్పటి నుంచో అడుగుతుంది రొయ్యలు తీసుకురాబా రొయ్యలు తీసుకురాబా అని చెప్పేసి. కానీ అవి కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ కూడా రావు. ఇక చూడండి అటు ఇటుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రానే రాలేదు, ఇంకా తక్కువనే వచ్చినాయి. తక్కువ వస్తే మళ్ళీ రేటు కూడా బాగా ఏమంటే ఎంత ఎంత అని చెప్పి కేజీ అంటే ఫైవ్ ట్వంటీ అన్నాడు. ఇంకా అంతే, అంటే ఒక్కో దగ్గర ఒక్కోలాగా అమ్ముతారు కదా, అంటే ఫైవ్ ట్వంటీ పెట్టి హాఫ్ కేజీ తీసుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి తీసుకోలేదు. ఇవాళ మొత్తమే ఎట్లయితే అని చెప్పేసి తీసుకొచ్చింది. ఇంకా
బాగుంది. ఎట్లుంది కూర? ఫస్ట్ రొయ్యల కూర చేయడం.
మంచిగా ఉంది. మా పెళ్ళైన తర్వాత రొయ్యల కూర First Time అన్నమాట ఇవాళ. కాశాలు
రొట్టి కనిపించదు కదా, నూనె బాగుంటుంది.
మా పండుగాడు పడుకున్నాడు, అందుకని ఇంత ప్రశాంతంగా తింటున్నాం. లేదంటే అక్కడిక్కడ తిరుగుతూనే ఉంటాడు మా వాడు.
మొత్తం ఎన్ని సంవత్సరాలు, మూడు సంవత్సరాల కోరిక, రెండు సంవత్సరాల కోరిక జరిగింది.